Hello everyone, welcome back to my channel. Present బయట వర్షాలు పడుతున్నాయి కదా, అందరికీ జ్వరము జలుబు వచ్చినప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా టమాటా రసాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది నోటికి. ముందుగా ఒక గిన్నె తీసుకొని పావు కేజీ టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కడిగి గిన్నెలోకి వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక రెమ్మ చింతపండు పెట్టుకొని వీటన్నింటినీ బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వీటిని మెత్తగా మ్యాష్ చేసేసుకుందాము. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 చెంబుల వాటర్ పోసుకుందాము. వీటన్నిటిని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. లేదు ఇలా వద్దు అనుకుంటే టమాటాలని పీడిలాగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ పోసిన తర్వాత ఇందులోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 10 మిరియాలు కూడా వేసేసుకొని 2 ఎండుమిర్చి తురిమి వేసుకొని పొడిగట్టి ఈ రసంలోకి వేసుకొని ఈ రసం 2 పొంగులు వచ్చేదాకా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఇంగువ, 1 టీ స్పూను ఆవాలు, 4-5 వెల్లుల్లి దంచి వేసుకొని ఇప్పుడు చిన్న ఉల్లిపాయల్ని కట్ చేసి ఇలా వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాక ఈ పోపు బాగా వేగాలండి. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గేదాకా వేయించుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా వేగినాక ఈ పోపుని తీసుకొని రసంలోకి వేసేసుకోవడం. ఈ రసంలోకి వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చిక్కగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయింది కదా. వీడియో నచ్చితే లైక్.